అలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం వల్లనే రోజా మీదనో లేకపోతే వైసీపీ సంబంధించిన నాయకుల మీదనో ఎక్కువగా రోజానే టార్గెట్ చేశాడు.
హ్మ్. అదే హీరోయిజం ఏమో. అవును. హ్మ్.
టార్గెట్ చేయడం వల్ల ఈ అమ్మాయిలకి హీరో అయ్యాడు ఇతను.
అది.
ఒక అమ్మాయిని మన లవ్వరో లేకపోతే మనం ఉంచుకున్నోడో లేకపోతే మన మొగుడో టార్గెట్ చేస్తున్నాడంటే అది తప్పని ఈ అమ్మాయిలు చెప్పలేకపోయారు.
అవును. హ్మ్.
వీళ్ళు ఇంకొంచెం ఎంజాయ్ చేశారు. ఇప్పుడు చివరికి వీళ్ళ జీవితాల దగ్గరకు వచ్చింది ఇవాళ.
హ్మ్. అది. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు దాంట్లో ఏమంటాడు ఇతను బ్లాక్ ఏది నెగిటివ్ కామెంట్స్ చేస్తే పెట్టకుండా ఎట్టుంటాడు ఇతనని పెడితే.
హ్మ్.
ఇప్పుడు ఇతను రోజా అని తిట్టితే పెట్టిన ఈ లేకపోతే jagan తిట్టినే కామన్ సహజం అనుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే అసభ్య పదజాలం వాడతాడు.
అవును. హ్మ్.
ఈ అసభ్య పదజాలం పతాక స్థాయిలో చేరింది ఇక్కడ ప్రాక్టికల్గా.
హ్మ్. అవును. హ్మ్.
ఈ అసభ్య పదజాలం రా చూసుకుంటా నిన్ను.
హ్మ్.
ఇంకోటి ఏంటి, తనకు పలుకుబడి ఏం తక్కువ లేదు, అడిషనల్ ఎస్పీ దగ్గరికైనా వెళ్ళగలిగాను అంటే ఒక రకంగా అమ్మాయిని అక్కడ బెదిరించడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు కంప్లైంట్ ఇచ్చావు పోలీస్ స్టేషన్లో, కానీ నువ్వు ఎస్ఐ కంప్లైంట్ ఇస్తే నేను ఏకంగా అడిషనల్ ఎస్పీ దగ్గరికి వెళ్ళి నీ మీదనే కంప్లైంట్ ఇచ్చాను, నువ్వేం పేకగలవు, ఇవన్నీ ఆ పవర్ ఉంటే నేనేమైనా చేయగలను, పవర్ మా చేతుల్లో ఉంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వాళ్ళు పార్టీ పక్కన పెట్టి ఉండొచ్చు.
అంటే ఆ కంప్లెయింటే విచిత్రం అనేది ఇక్కడ. ఆ కంప్లెయింటే విచిత్రంగా రాజకీయాల వైపు టర్న్ తీసుకునేలాగా ఉంది ఈయన ఇచ్చిన కంప్లెయింట్.
అయ్యా ఇప్పుడు సిల్లీగా ఉంది, సిల్లీగా ఉంటుంది బేసిక్గా.
ఆమె వెనకాల ఎవరున్నారో తేల్చండి. అదే సిల్లీగా ఉంది. అవును. హ్మ్. హ్మ్.
వెనకాల ఎవరు ఉంటారు, వెనకాల ఉంటారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు ఉంటారంతా.
అదే వైసీపీ నాయకులు ఉన్నారని ఈయన అంతే ఏముంది.
అదే అనేది ఒకవేళ ఉన్నారనుకుందాం, నీ మెడలో దండేయమని చెప్పి వాళ్ళు.
హ్మ్. హ్మ్.